నమస్తే, welcome to Bhaavath media news. Nalgonda జిల్లా మునుగోడు మండలం పరిధిలోని తెలంగాణ సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షుడు సుర్వి యాదయ్య గౌడ్ మాట్లాడుతూ గ్రామాలలో అభివృద్ధి పనులు చేసిన సర్పంచుల పెండింగ్ బిల్లులు చెల్లించకుండా కేవలం కాంట్రాక్టర్లు చేసిన ఎస్డీఎఫ్ బిల్లులు అవి కూడా పది లక్షల లోపు ఉన్న పెండింగ్ బిల్లులు విడుదల చేస్తూ ప్రభుత్వం ప్రకటన చేసిందని, గ్రామ పంచాయతీలకు పెండింగ్ బిల్లులు సర్పంచులకు చెల్లింపు అనేది అవాస్త. సర్పంచులు ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం నుంచి, ఎస్ఎఫ్సి నుంచి, కేంద్ర ప్రభుత్వం నుంచి, పదిహేను ఫైనాన్స్ నుంచి డబ్బులు వస్తాయని, గ్రామంలో ఉన్న ప్రధానమైన సమస్య పరిష్కారం కోసం పాలక వర్గం నుంచి తీర్మానం చేసి పనులు చేసిన ఎంబీ రికార్డులు ఏఈడీలతో రికార్డు చేయించి చెక్ మేజర్ చేయించి ఉన్నవి వాటి వివరాలు కూడా సర్పంచ్ల పదవీకాలం అయిపోయినప్పుడు ప్రభుత్వం లెక్కలు తీసుకుని ఉన్నది, వాటి బిల్లులు చెల్లించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. కేంద్రం నుంచి రావాల్సిన జాతీయ మహాత్మా గాంధీ ఉపాధి హామీ పథకం ద్వారా చేసిన పని పెండింగ్ బిల్లులు కూడా రాష్ట్ర ప్రభుత్వం చెల్లించేటట్లు చూడాలని కోరారు. BHAAVATH MEDIA journalist Upparagoni Lingaswamy.
రాష్ట్ర ప్రభుత్వం సర్పంచ్లై గ్రామ పంచాయతీ పెండింగ్ బిల్లులు చెల్లిస్తున్నట్టు ఒక ప్రకటన చేసింది. ఆ ప్రకటన పూర్తిగా అవాస్తవం. ఎందుకంటే ఎస్డిఎఫ్ అనే నిధులు కేవలం గుత్తెందారులు, కాంట్రాక్టర్లు, బడా కాంట్రాక్టర్లు చేసిన పెండింగ్ బిల్లులే నిన్న రిలీజ్ చేసింది. మా సర్పంచులు అనేక మంది ఆత్మహత్యలు చేసుకొని ఇబ్బంది పడుతుర్రు, అప్పులు తెచ్చి వడ్డీలు చెల్లించలేక అనేక సార్లు ఈ ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి వినవించినాం. అయినా కానీ మా సమస్య పరిష్కరించకుండా కేవలం ఒక గుత్తందారులకే ఎస్ఎఫ్ ఎస్డిఎఫ్ అనే నిధులు రిలీజ్ చేసి గ్రామ పంచాయతీలకు నిధులు మంజూరు చేసినామని ఈ రాష్ట్ర ప్రభుత్వం చెప్పడం చాలా అన్యాయం. ఎందుకంటే కేవలం మేము గ్రామంలో అభివృద్ధి పనులు సర్ పనులు చేసింది అన్ని వర్గాలకు సంబంధించిన ప్రజలు, అన్ని రాజకీయ పార్టీలకు సంబంధించిన ప్రజలకు మమేకం చేసుకొని మేము అభివృద్ధి పనులు చేస్తుంటాం. అభివృద్ధి పనులలో కూడా ప్రతి గ్రామంలో మేము డంపింగ్ యార్డు కానీ, ప్రతి గ్రామంలో పల్లె ప్రకృతి వనాలు కానీ, రైతు వేదికలు కానీ, క్రీడా ప్రాంగణములు కానీ అనేక కార్యక్రమాలు అభివృద్ధి పనులు చేసినాం చేసినాం ఈ ప్రభుత్వం వచ్చి పదిహేడు నెలలు అవుతుంది. మా పెండింగ్ బిల్లులు చెల్లించమని అనేక సార్లు మొరపెట్టుకున్నా కానీ మా బాధలు, మా గోడు వినిపించుకోకుండా కేవలం గుత్తందారులకు ఈరోజు పెండింగ్ బిల్లులు చెల్లించరు. కానీ మాకు చెమ్మి చెల్లించవలసిన బిల్లులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వెళ్ళి, స్టేట్ గవర్నమెంటు ఎస్ఎఫ్సి నుంచి వెళ్ళి బిల్లులు ప్రతి నెల మా గ్రామాలకు, సర్పంచ్ గ్రామ పంచాయతీలకు నిధులు ఇవ్వవలసిన ఈ రాష్ట్ర ప్రభుత్వం కేవలం కేవలం మా బిల్లులు చెల్లించకుండా ప్రజలను ఒక డైవర్ట్ చేసుకుంటూ ఇవాళ రాష్ట్రంలో ఉన్న గ్రామ పంచాయతీలకు పెండింగ్ బిల్లులు ఇచ్చినామని ఈ ప్రభుత్వం చెప్పడం చాలా అన్యాయం. కాబట్టి మేము సర్పంచుల సంఘం జాయింట్ యాక్షన్ పక్షాన ఈ ప్రభుత్వాన్ని కోరుతున్నాం, మా పెండింగ్ బిల్లులు చెల్లించండి, గ్రామ పంచాయతీ స్థానిక సంస్థల ఎన్నికలు పెట్టండి. ఇప్పటికే ఈ ప్రభుత్వం వచ్చి పదిహేడు నెలలు అవుతున్నా మా సర్పంచుల పదవి కాలం అయిపోయి పద్నాలుగు నెలలు అవుతున్నా ఈ గ్రామ పంచాయతీలకు ఒక్క చిల్లి గవ్వ కూడా రూపాయి కూడా చెల్లించని ప్రభుత్వం అంటే బహుశా ఈ రాష్ట్ర ప్రభుత్వమే. ఇప్పుడు ఉన్నది కేవలం ఈ ప్రభుత్వమే. కాబట్టి ఇప్పటికైనా ఈ ప్రభుత్వం ప్రజాప్రభుత్వం అంటారు, ప్రజాపాలన అంటారు. ప్రజలకు మేము సేవ చేసిన వాళ్ళం, మాకు ఈ పెండింగ్ బిల్లులు చెల్లించమని మేము ఎక్కని మెట్టు లేదు, మేము కలవని అధికారం లేదు. మేము అనేక సార్లు నిరసనలు తెలిపినాం, ధర్నాలు చేసినాం. ఇంకా ఈ రాష్ట్రంలో మేము చేయవలసినవి కూడా ఏం లేవు. ఈ ప్రభుత్వం స్పందించైనా ఇప్పటికైనా మా పెండింగ్ బిల్లులు చెల్లించి ఇది మానవత దృక్పథం ఉన్న ప్రభుత్వం అని అనిపించుకోవాలని చెప్తున్నాం ఈ ప్రభుత్వానికి. కాబట్టి ఇప్పటికీ అనేక మంది ఆత్మహత్యలు చేసుకున్నారు. వాళ్ళ మరణాలు కనీసం ఈ ప్రభుత్వం ఇప్పుడు కూడా ఎవరైనా చనిపోతే ఇది ప్రభుత్వం హత్యగానే భావించబడుతుంది. కాబట్టి సర్పంచ్లకు తక్షణమే పెండింగ్ బిల్లులు చెల్లించి స్థానిక సంస్థ ఎన్నికలు నిర్వహించి ప్రజాపాలన కొనసాగించాలని ఈ ప్రభుత్వానికి సూటిగా మేము ప్రశ్నిస్తున్నాం. కాబట్టి ఇప్పటికైనా దయ ఉంచి మేము గ్రామాలలో మేము ఇండిపెండెంట్గా సర్పంచ్లకు ఎలాంటి పార్టీ గుర్తు ఉండదు. మేము సర్పంచుల ప్రజల మనసును గెలుచుకొని మేము గ్రామాల్లో అభివృద్ధి పనులు చేసిన పెండింగ్ బిల్లులే కాబట్టి మా బిల్లులు చెల్లించి మాకు న్యాయం చేయాలి అని ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం, మేము వేడుకుంటున్నాం, దండాలు పెట్టి చెప్తున్నాం. ఇప్పటికైనా మా సర్పంచ్ల పెండింగ్ బిల్లులు చెల్లించాలి. నిన్న ఎస్డిఎఫ్ నిధులు అని ఇచ్చి మా సర్పంచ్ల పెండింగ్ బిల్లు అని చెప్పడం చాలా ఇది అన్యాయంగా మేము భావిస్తూ మా కాబట్టి ప్రభుత్వం తక్షణమే మా బిల్లులు చెల్లించాలని కోరుతున్నాం.
సార్ నిన్న గవర్నమెంట్ సార్ సార్ నిన్న గవర్నమెంట్ కొంత పేమెంట్ చేసింది అని చెప్పేసి పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇచ్చేసింది అని చెప్పేసి చెప్పారు. దీని మీద మీ స్పందన ఏంటి? ఈ ఇచ్చింది సర్పంచ్లకు ఇచ్చారా లేదంటే డిపార్ట్మెంట్కి ఇచ్చారా?
నిన్న ఎస్డిఎఫ్ అనే నిధులు కూడా ఈ ఇప్పుడు పంచాయతీ ప్రిన్సిపల్ సెక్రటరీ ఆఫీస్లో మేము పర్సంటేజీలతోని కాంట్రాక్టర్లు వాళ్ళు ట్వెల్వ్ పర్సెంట్ నుంచి వెళ్ళి ట్వంటీ పర్సెంట్ దాకా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్న అధికారులకు చెల్లిస్తేనే బిల్లులు ఇస్తామని కాంట్రాక్టర్లు కూడా ధర్నా చేసారు. కాబట్టి వాళ్ళకు ఎస్డిఎఫ్ నిధులు కూడా ఆ కాంట్రాక్టర్లు చేసిన బిల్లులే కాబట్టి వాళ్ళకు చెల్లించరు. గ్రామ పంచాయతీలకు ఎలాంటి సంబంధం ఉండదు. ఎస్డిఎఫ్ నిధులు అనేది స్టేట్ గవర్నమెంటు, అది ఎమ్మెల్యేల నుంచి వెళ్ళి అది కలెక్టర్ల నుంచి వెళ్ళి వివిధ సిఫారసు అయిన పనులే కాబట్టి దానివల్ల మా సర్పంచ్లకు ఎటువంటి ఉపయోగం లేదు. మా సర్పంచ్లకు కూడా బిల్లులు ఒక్క చిల్లి గవ్వ కూడా రాలేదు. ఇంకేమన్నా డౌట్ ఉందా?
మరి పంచాయతీరాజ్ శాఖ మంత్రి ఆ సీతక్క గారు ఏమంటున్నారు?
మేము పంచాయతీరాజు సీతక్క గారు వాస్తవానికి ఇప్పటిదాకా పంచాయతీరాజ్ మినిస్టర్ గారు ఉన్నారు, కానీ సర్పంచుల సమస్య మీద కూడా ఏ ఒక్కసారి కూడా ఒక స్టేట్మెంట్ కూడా ఇవ్వలేదు. కనీసము మా సర్పంచులు అనేక మంది ఆత్మహత్యలు చేసుకుంటారు, మా బిల్లులు చెల్లించమంటే మేము పోయి అనేక సార్లు వినతి పత్రాలు ఇస్తుంటే గత ప్రభుత్వం అని పేరు చెప్పుకొని గడుపుతూ కాలం వెల్లదీస్తున్న ప్రభుత్వం అని క్లియర్గా కనపడుతుంది. కాబట్టి ఇంకెన్నిసార్లు ఆమె మొర పెట్టుకోవాలి? వీడికి ఐదు సార్లు పంచాయతీరాజ్ మినిస్టర్కి ఇచ్చినాం, ముఖ్యమంత్రి గారికి మూడు సార్లు వినతి పత్రాలు ఇచ్చినాం, అదే పంచాయతీరాజ్ కమిషనర్ గారికి రెండు సార్లు ఇచ్చినాం. అదేవిధంగా పంచాయతీరాజు ఆఫీసు ముంగట పండుకున్నాం, నిరసన తెలిపినాం, ప్రజాభవన్ ముంగట అర్జీ పెట్టుకున్నాం ఐదు సార్లు. మేము అర్జీ పెట్టుకుంటే ఈ పంచాయతీ ఈ ప్రభ ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం, ప్రజావాణి అని చెప్పిర్రు. ఆడ ఏ ఒక్క కూడా సమస్య పరిష్కారం కాలేదు. ఏమైనా లెక్కలు తీసుకురు, పెండింగ్ బిల్లులు మీకు చెల్లిస్తామని చెప్తున్నారు. ఇప్పటికీ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ సర్పంచ్ల పెండింగ్ బిల్లుల మీద ఒక్క స్పష్టమైన ప్రకటన లేదు. అదేవిధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చెప్తున్నాం, ఈ సర్పంచులు అభివృద్ధి పనులు చేసినా మా పెండింగ్ బిల్లులు ఉన్నాయి. ఈ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఒకసారి పిలిచి మా మీద సమీక్ష పెట్టి సమావేశం నిర్వహిస్తే మా బాధలు మా గోడులు ఈ ముఖ్యమంత్రి గారికి రాష్ట్ర మంత్రిమండలికి చెప్పుకుంటామని మా ఆవేదన వ్యక్తం చేస్తున్నాం. ఇప్పటికైనా కనికరించి మా సర్పంచ్ల పెండింగ్ బిల్లు వచ్చే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చూడాలని కోరుతున్నాం. అన్నా, ఓకేనా? Thank you.